హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ మనం గుమ్మడికాయలోని విత్తనాల గురించి తెలుసుకుందాం. గుమ్మడికాయలో చాలా పోషకవంతమైన విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలు ఏ విధంగా ఉపయోగపడతాయి, లాభాలు ఏంటనేది తెలుసుకుందాం. మనము మామూలుగా గుమ్మడికాయని దిష్టి గుమ్మడికాయ, బుడిద గుమ్మడికాయని వాడతాం. దిష్టి గుమ్మడికాయని దిష్టికి తీసేస్తాం, లేదంటే కూరల్లో స్వీట్లు, వడియాలు పెట్టుకుంటాం. కానీ ఆ గుజ్జులో తీసేసిన ఆ విత్తనాల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. గుమ్మడి విత్తనాల్లో iron, zinc, phosphorus, vitamin A, B, antioxidants ఉంటాయి. కాపర్, మంగనీస్ కూడా ఉంటాయి. ఈ విత్తనాలు పప్పు దంచి పాలల్లో కలుపుకొని కూడా తాగవచ్చు, చాలా ఉపయోగాలు ఉంటాయి. స్వీట్స్ ఇవన్నీ చేసుకుంటాం. కరోనా 9 విటమిన్ ఈ ఉండటం వల్ల కణాలను ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడుతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఈ నూనె కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఆ ప్రాంతాల్లో దాన్ని అప్లై చేస్తే ఖచ్చితంగా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఈ విత్తనాలు పొట్ట క్యాన్సరు, రొమ్ము క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్లను ప్రమాదాలను తగ్గిస్తాయి. లిగ్నాన్స్ రొమ్ము క్యాన్సర్ను నివారించే చికిత్సలలో సహకరిస్తాయి. మూత్ర సంబంధిత సమస్యలు తీరుస్తాయి. మెగ్నీషియం శరీరంలో 600 కంటే ఎక్కువ రసాయన చర్యలను జరుపుతుంది. ఆరోగ్యకరమైన ఎముకలను ఏర్పరచడంలో శరీరంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. గుండె జబ్బులకు కారణమైన అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. నైట్రిక్ ఆక్సైడ్ను పెంపొందిస్తుంది. డయాబెటిక్ను నియంత్రిస్తుంది. అంటే మధుమేహ వ్యాధులు ఈ గుమ్మడి విత్తనాన్ని తీసుకోవడం ద్వారా వాళ్ళ శరీరంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది అన్నమాట, నియంత్రిస్తుంది. ఇంకోటి, ఈ నైట్రిక్ ఆక్సైడ్ ఉండడం వల్ల శరీరంలో అలసట, ఒత్తిడి తగ్గిస్తుందన్నమాట. ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం వల్ల నిద్ర బాగా పడుతుంది. ఈ విత్తనాలను మనము రోజు ఒక గుప్పెడు తినడం ద్వారా చిన్న పిల్లలకైనా పెద్ద పిల్లలు ప్రతి ఒక్కరూ తినడం ద్వారా ఎవరికి అవసరమైనవి విటమిన్స్ వాళ్ళకి, అంటే ఆ లేమి సమస్యను ఇది తీరుస్తుంది. మనం నార్మల్గా మనం కూరల్లో వండేసుకున్నాక ఈ విత్తనాలను తీసి పడేస్తాం, గుమ్మడికాయను మాత్రమే వాడుకుంటాం. కానీ గుమ్మడికాయ యూజ్ఫుల్ ఉంది, కూరలో వాడుకుంటాం, స్వీట్లలో వాడుకుంటాం, వడియాలు పెట్టేస్తాం, అన్నీ పెట్టేస్తాం. కానీ వేస్ట్ అనుకొని తీసి పడేసే విత్తనాలలో కూడా చాలా vitamins, potassium, manganese, magnesium, copper ఇవన్నీ ఉండి క్యాన్సర్ నివారణ కూడా, చికిత్సలో కూడా ఆ విత్తనాలు మనకు బాగా ఉపయోగపడతాయి.
ఇంకోటి నిద్రలేమి సమస్యలు. చాలామందికి నిద్ర సరిగ్గా పట్టదు, అలసట ఉంటుంది. వాటి సమస్యలను కూడా ఈ విత్తనాలు తినడం ద్వారా మనము మెరుగుపరుచుకుంటాం. రోజు రాత్రి పడుకోబోయే ముందు ఒక 4 గుమ్మడి విత్తనాలను రోజు తీసుకోవడం ద్వారా మనకు నిద్రలేమి సమస్యను తీరుస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరు ఇదొక అలవాటుగా చేసుకొని రోజుకు గుప్పెడు, పెద్ద కష్టమేం కాదు అది, అది ఏమంటారు, పెద్ద టేస్ట్లెస్ ఏం కాదు, చాలా బాగుంటుంది టేస్ట్. నేను తింటా కాబట్టి నేను చెప్తున్నాను, నేను ఇది వాడతాను. మనం మంచిగా దాన్ని ఆరబెట్టుకుని ఒక పావు కేజీ అట్లా తీసుకొచ్చి దాన్ని చక్కగా ఒక బట్ట పైన వేసి ఆరబెట్టేసుకొని కొంచెం పొడి అయ్యాక దాన్ని తీసి మనం స్టోర్లలో దొరుకుతుంది. సింపుల్గా మనం ఒక గుమ్మడికాయని తెచ్చుకున్న దాన్ని కట్ చేసి ఆ విత్తనాలు తీసి ఎండబెట్టి పొట్టు తీసేసి దాన్ని శుభ్రపరిచి చక్కగా గాజు బాక్సులో మూత పెట్టి పెట్టేస్తే అటుపోతూ ఇటుపోతూ రోజుకు ఒక 4 లేకుంటే ఒక గుప్పెడు తింటే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అది. ఎంతమంది మీలో ఈ గుమ్మడి విత్తనాలను తింటున్నారు తెలుసు మీకు దీని ఉపయోగాలు? నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి. కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేసి మా వీడియోస్ రికమెండేషన్లో వెళ్తాయి. గుమ్మడి విత్తనాల లాభాలు మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు ఒక కామెంట్ అయితే చేయండి. నేనైతే మంచిగా మంచిగా ఆరబెట్టేసుకొని దాన్ని బాక్సులో, గాజు బాక్సులలో మూత పెట్టి చక్కగా గాలి దూరకుండా మూత పెట్టి పెట్టేస్తున్నాను. నేనైతే మ్యాక్సిమం డైలీ తీసుకుంటా. సింపుల్గా మనకు అన్అవైలబుల్ ఏం కాదు ఇది, ఎక్కడైనా దొరుకుతుంది, స్టోర్లో దొరుకుతుంది. గుమ్మడికాయని తెచ్చి పగలగొట్టేసి అది కూరలో వాడేసుకుని విత్తనాలని మనము భద్రపరుచుకుంటే హాయిగా తినొచ్చు. మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఇదే ఒక అలవాటులో భాగంగా చేసుకోండి. మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకుందాం. సింపుల్గా మన హెల్త్ బెనిఫిట్ అనమాట ఇది. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి మంచిది. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.